మెడికల్ కాలేజీలు అనేవి ప్రైవేట్ పరం చేస్తున్నాము అని చెప్పి ఈ మధ్య క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. దానిపైన పెద్ద దుమారమే రేగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేంత వరకు పూర్తిగా ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీల ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయటకు చెప్పాల. రాష్ట్ర ప్రజలు చాలా వరకు మొత్తానికి తెలుసు, పిడుగురాళ్ళు ఎంతవరకు కంప్లీట్ అయిపోయిందో, పులివెందుల ఎంతవరకు కంప్లీట్ అయిపోయిందో, నంద్యాల ఎంతవరకు కంప్లీట్ అయిపోయిందో, మచిలీపట్నం ఎంతవరకు కంప్లీట్ అయిపోయిందో, ఏలూరు ఎంతవరకు కంప్లీట్ అయిపోయిందో. ఇంకా పూర్తిగా చెప్పాలనుకుంటే 5 కాలేజీల్లో 2023-24 సంవత్సరం క్లాసులు స్టార్ట్ అయినాయి. 25-26కి, సారీ 24-25కి క్లాసులు స్టార్ట్ అవుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు. కేంద్ర ప్రభుత్వాన్ని స్వయంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు సంబంధించిన కూటమి ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం లేఖ రాసింది, మాకేం సీట్లు వద్దు 7, 5 అని చెప్పి. అంటే కొత్త మెడికల్ కాలేజ్ స్టార్ట్ అవుతుంటే సీట్లు ఏం వద్దన్నారు. ఇక ఈ సంవత్సరం ఇంకా వెంటనే ఈ మెడికల్ కాలేజీలను తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేదాన్ని కార్యక్రమం అమలు చేయడానికి శ్రీకారం చుట్టారు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీల ప్రస్తుత స్థితిగతులు పూర్తిగా వాటి గురించి జనాలు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వెంటనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మొన్న ఈ 17 మెడికల్ కాలేజీల గురించి మాట్లాడకుండా ఏదో కంప్లీట్ కాకుండా ఇన్కంప్లీట్గా కొన్ని ఉన్నాయి చూడండి, అంటే ప్రాసెసింగ్లో కొన్ని ఓపెన్ చేయాల్సిన పరిస్థితి, ఆ ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి ఫోటోలు తీసుకొచ్చి లేకపోతే ఆ ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి రకరకాల సైడ్ వీడియోలన్నీ తీసుకొచ్చి జనాల్లో వదిలేరు. కంప్లీట్ అయిన ఫోటోలు ఇంతవరకు వదల. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ దెబ్బకి చేతులు ఎత్తేసినంత పనిచేసింది తెలుగుదేశం పార్టీ. అంటే రాష్ట్రంలో ఉన్న 17 మెడికల్ కాలేజీల గురించి రాష్ట్ర ప్రజలకు వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి, ఎందుకు ప్రైవేట్ చేస్తున్నాం అనే సమాధానం చెప్పాలి. తర్వాత ఈ ప్రభుత్వం కాలేజీలు అనేవి రాష్ట్ర ప్రజలకి 17 మెడికల్ కాలేజీలు ఏ సిచ్యువేషన్లో ఉన్నాయో చెప్పాల్సిన పరిస్థితి. దీంట్లో ఒక్కసారి తటపడ ఇచ్చిపోయి అంటే ఒక రకంగా భయపడిపోయి ఎంత ఫేక్ దిగజారారంటే Telugu Desam party official social media పేజ్లో చూడండి, ప్రస్తుతం ఈ సిచ్యువేషన్ నుండి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు అని చెప్పి ఒక ఫేక్ పోస్ట్ ఒకటి పెట్టారు. ప్రజెంట్ పులివెందుల, నిజం చెప్పాలంటే క్లాసు స్టార్ట్ అయిన పులివెందుల ఈ సిచ్యువేషన్ ఉందా? అసలు ఎవరైనా నమ్ముతారా? ఎంత దిగజారిపోయారో, ఎంత చేతులు ఎత్తేసిన పని చేసింది చూడండి. 17 మెడికల్ కాలేజీల గురించి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యతని వాళ్ళు ఎలా వక్రీకరించారంటే ఫేక్ చెప్పేశారు. దీంతో ప్రజలు దొరికేశారు వాళ్ళు. ఆ తర్వాత మచిలీపట్నం క్లాసులు స్టార్ట్ అయినాయి, ఇట్లా ఉందా ప్రజెంట్? ఆ తర్వాత విజయనగరం ఇలా ఉందా? ఇలా ఉందా విజయనగరం? ఇంకా చెప్పాలనుకుంటే ఈ కాసు బ్రహ్మానందరెడ్డి ఎక్స్ప్రెస్ హైవే మీద ఎవరైతే హైదరాబాద్ పోతూ ఉంటారో మ్యాక్సిమం రాయలసీమ వాళ్ళందరూ, ఈ కోస్తా బెల్ట్ వాళ్ళు ఎవరైతే నెల్లూరు కానీ, మా జిల్లా వాళ్ళు కానీ, ఆ తిరుపతి వాళ్ళు కానీ, లేకపోతే మేమందరం మ్యాక్సిమం కాసు బ్రహ్మానందరెడ్డి ఎక్స్ప్రెస్ హైవే మీద గుండా వెళ్ళాలి హైదరాబాద్. అక్కడ ఆ పిడుగురాళ్ళ దగ్గర కాలేజ్ ఎట్లా ఉందో ప్రజలందరూ తెలుసు. రోజు కళ్ళతో చూస్తూ ఉంటాం మేము అటు పోతున్న ప్రతి సందర్భంలో. ఎట్టుందంట పిడుగురాళ్ళ కాలేజీ.
ఇప్పుడు జనాలందరికీ అవి కంప్లీట్ అయిపోయినాయిరా బాబు అని చెప్పి ఇప్పుడు వీళ్ళ వీళ్ళే చదువుతున్నారు. ఫేక్ పోస్టులు ఒకటి పెట్టి ఎక్కడో zoom in, zoom out, side view ఇట్లా పోస్టులు తీసుకొచ్చేలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టకపోతే ఎదురు దాడి చేసేవాళ్ళు, అది ఇది అది ఇది అని. తీరా 17 మెడికల్ కాలేజ్ గురించి చెప్పాల్సిన పరిస్థితి ఆయన తీసుకొచ్చేసేలేకి ఈ ఫేక్ పోస్ట్ తోటి మళ్ళీ ఒకసారి దొరికిపోయారు. మా జిల్లాదంటే ఇట్లా అవుతుందట కాలేజ్, మా జూమ్ అవుట్లో ఎక్కడో నా పై తీసుకొచ్చి పెట్టారు మార్కాపురం. ఇట్లా ప్రతిసారి దొరికిపోవడం టీడీపీ సోషల్ మీడియాకి అలవాటు. టీడీపీ సోషల్ మీడియా అఫీషియల్ పేజీలు ఇటువంటి పోస్ట్ రావడం బాధాకరమైన విషయం. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు చట్టపరమైన చర్యలు తీసుకుంటారా చూడాలి. ఆల్రెడీ ఈ మెడికల్ కాలేజీల అంశం పైన దొరికేలేక జనసేన సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత బీజేపీ ఆల్రెడీ బాగా సైలెంట్గా ఉంది. స్వయంగా మంత్రి హోదాలో ఆయన సత్యకుమార్ ఏదో మాట్లాడుతున్నారు తప్పితే బీజేపీ అఫీషియల్గా తరపున అయితే మిగిలిన వాళ్ళు ఎవరు వచ్చి పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడట్లా. జనసేన పార్టీ వాళ్ళు నిన్న మొన్నదా మాట్లాడారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ తర్వాత జనసేన పార్టీ వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళకు తెలుసు పూర్తిగా కాలేజీ ఎంతవరకు అయిపోయినాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ ఎదురుదాడి చేయాలి, ఎదురుదాడి చేయాలి ఇది అని చెప్పి చేతులు ఎత్తిరేసినంత పని చేశారు వాళ్ళు.